ముందు ఉన్నారు.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్తారు.
అరే ఉండండి.
సార్ ఎందుకు సార్?
మీద ఒక్క అసలు ఏం జరిగింది మేడం?
అసలు ఏం జరిగింది మేడం?
ఒక్క నిమిషం లోగో లగారే సైడ్.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఉండను, ఉండు, నాకు జనరల్ చెప్పండి, నాకు తర్వాత తీసుకోండి.
ఒక్క నిమిషం మేడం. అదే పెట్టన్న లోగో పెట్ట.
సార్ ఒకసారి లోపలికి వెళ్ళేసి వస్తా
అరే
ఆ,
కదా.
లగారే లోగో మేడం, ఒక్క నిమిషం చెప్పి వెళ్ళిపోండి, చెప్పి వెళ్ళిపోండి.
చెప్పండి, ఒక్కసారి చెప్పండి.
సో
ఒక్క నిమిషం మేడం గారు. స్టార్ట్ చెప్పండి మేడం.
నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి.
పక్కన
ఆహ్, బీరువా తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళంచేలు తాళంచేలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు మాల్వి రెండు మూడు సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశమే ఉంది. మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా, రాజ్ తరుణ్కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఎంత
అంటే మేడం కీస్ లాక్ చేసి వెళ్ళారా మీరు? ఏమైంది మేడం అసలు?
ఆ కీస్ లాక్ చేసే వెళ్ళానండి. అవి రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయి.
మీకు ఎవరి మీద అనుమానం ఉంది మేడం?
ఉం?
ఇప్పుడు ఎంతవరకు గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం?
ఒక టెన్ ట్వెల్వ్ ల్యాక్స్ గోల్డ్ అండి. నా మంగళసూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో. అదే ఒక నాలుగు తులాలు ఉంటుంది. సో నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. తాళంచేలు రాజ్ తరుణ్ దగ్గరే ఉన్నాయి. నిన్న కూడా రాజ్ తరుణే నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు.
టోటల్ ఎన్ని కేసులు ఉన్నాయి మేడం?
రెండు సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి. ఆ సెట్ ఏదైతే ఉందో అది రాజ్ దగ్గరే ఉంది.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు మేడం? అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
మరి నా మనిషికైతే తన బంగారం తను తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు ఆ క్రిమినల్తో ఆవిడ ఆవిడతో ఉన్నాడు, ఉన్నాక మరి కలిసి చేశారా లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలీదు. ఆవిడైతే వచ్చి ఒక మూడు నాలుగు రోజులు ఉందండి ఇంట్లో.
సీసీ ఫుటేజ్ ఏమన్నా చూసారా?
మరి ఇప్పుడు అది జరిగి మార్చి నెలలో కదండి జరిగింది. కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. Yeah, thank you.